హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మస్తున్నారులే. నేను మీ Bindas pilla. ఇవాళ మన వీడియో వచ్చేసి గోంగూర చికెన్. మన తెలంగాణలో పుంటి కూర చికెన్ అంటారు. చూడు, రండి చూద్దాం. చికెన్ ని నానబెట్టుకుందాం రండి. ఫస్ట్ చికెన్ తీసుకున్నాం కదా, దాన్ని మంచిగా కడుక్కొని ఉప్పు కారం వేసి నానబెట్టుకుందాం. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నా, ఉప్పు కారం వేసి నానబెట్టుకుందాం రండి. పసుపు, ఉప్పు తగినంత వేసుకోండి. కారం మీకు సరిపడా వేసుకోండి. నేనైతే కేజీ చికెన్కి 4 స్పూన్ల కారం వేస్తున్నా. ఓకే, కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. వేసుకున్నాం కాబట్టి మంచిగా దీన్ని కలుపుకుందాం. కొంచెం సేపు పక్కకు పెట్టుకుందాం దీన్ని. గోంగూర చికెన్కి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. నూనె, ఉల్లిగడ్డలు, పుదీనా, అల్లం పేస్ట్, పసుపు, ధనియాల పొడి, కారం, ఉప్పు. మెయిన్గా మనకి గోంగూర మనం మ్యాగ్నెట్ ఆల్రెడీ చేసేసుకుందాం. వెడల్పు గిన్నెలో చికెన్ చేసుకుంటే మస్తు ఉంటుంది. సో మన గిన్నె పొయ్యి ముట్టించుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడైన తర్వాతకి నూనె పోసుకుందాం. గిన్నె వేడైంది, నూనె పోసుకుందాం. మనకి ఎంత కావాలనో అంత పోసుకోవాలా, తగినంత. నూనె గరమైంది, ఉల్లిగడ్డలు వేసుకుందాం. మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో ఉప్పు వేసుకున్నాం కదా, అది చూసుకొని దీంట్లో ఉప్పు వేసుకుందాం. కలుపుకొని మూత పెట్టుకుందాం. ఉల్లిగడ్డలు వేగినాయి, అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. కొంచెం అల్లం వేగింది, పుదీనా వేసుకుందాం. కొంచెం పసుపు, ఇప్పుడు మనం మంచిగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకుందాం. గోంగూర ఆయిల్లో ఫ్రై అయింది, చికెన్ వేసుకుందాం. సో మనం ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఇందులో వేసుకుందాం.
షార్ట్కి రైట్ వేసుకున్నాం కాబట్టి కలుపుకుందాం. కలుపుకున్నాం కాబట్టి కొద్దిసేపు నూనెలో ఉడికించుకుందాం. కలుపుకుందాం. షార్ట్ రైట్ మీద కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టుకుందాం. డన్. సో మన గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. తినడమే లేట్. బగారా ప్రాసెసింగ్లో ఉన్నది. బగారా అయిపోయినాక తినేసి టేస్ట్ ఎట్లుందో చెప్పేస్తా. మన గోంగూర చికెన్కి బెస్ట్ కాంబినేషన్ బగారా. సో బగారా అన్నది ప్రాసెసింగ్లో ఉన్నది. అయిపోయిన వెంటనే తినేసి టేస్ట్ చెప్పేస్తా.
టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఎలా అయిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
మీకు కూడా ఒకే రకమైన చికెన్ తిని తిని బోర్ కొడుతుంది కాబట్టి స్పెషల్గా గోంగూర చికెన్ చేసి గోంగూర చికెన్ ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.